మీ పేరేనా?
శివ.
ఏ ఊరు మీది?
మరవాయి.
అమరాబాయ్. ఇప్పుడు ఏం చేస్తున్నారా ఇక్కడ చేనులో?
మొక్కజొన్నలకి బోజలు కొడుతున్నాం.
మొక్కజొన్నకి బోదలు కొడుతున్నారు. మీదేనా చేను ఇది?
మా బాబాయ్ ఇది.
మీ బాబాయ్ది. అయితే ఇక్కడ గుండె బోదలు కొట్టడానికి వచ్చినాం. ఎద్దులు నీవేనా?
మా బాబాయ్ ఇవి.
అవి కూడా వాళ్ళవే. అంటే మీకు రిలేషనా వాళ్ళు?
రిలేషన్.
ఇక్కడ బోదలు కొట్టడానికి వచ్చినాం ఈరోజు. చేనులు ఉన్నాయా మీకు అక్కడ అమరాబాయిలో?
ఉన్నాయి.
ఏం వేసినారు?
మిరపతోట వేసినాం.
మిరపేసినారు. ఇంకా పత్తి.
ఇంకా పత్తి
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది మీకు సొంతంగా?
రెండున్నర ఉంటుంది.
రెండున్నర ఉంది. మొత్తం మిరప పత్తి వేసినారు. సిడిపత్తా కమ్మరి సిడా?
సీడ్ పత్తి
సిడిపత్తి వేసినారు. బాగున్నాయి చేనులు? మళ్ళా
అంతే ఎర్రదీగలు వచ్చిపోయినాయి.
పోయింది. అంటే పీకేసినారా మరి మొత్తం?
ఉంది ఇప్పుడు. అంటే పా కాయలు ఉన్నాయి కదా పత్తి పలగడానికి.
ఇంకా ఉంది. దానివల్ల పెట్టుకున్నారా అట్లే? ఇంకా మిరపతోట కూడా బాగుంది.
మిరపతోట బాగుంది.
అంటే విత్తనాలు ఎక్కడ తెచ్చారు అవి?
అంటే ఇక్కడ శాంతినగర్లో తెచ్చినాం.
శాంతినగర్లో. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతుంటారు అక్కడ విత్తనాలు మీరు?
అంటే ఫస్ట్ టైం ఇప్పుడే పెట్టింది మిరపతోట.
ఇప్పుడే పెట్టినారు. ఇంతకుముందు ఏ పంటలు వేస్తుండ్రు?
అంటే కమ్మర్ సిటీ సిడిపత్తి.
అవే వేస్తుంటారు ఎక్కువ. ఇప్పుడు ఈ సంవత్సరం పంట మార్పిడి చేసినారు. ఇవి ఎద్దులు మీవే మీవేనా ఇవి కూడా?
బాబాయ్
ఎంతమంది ఎద్దులు ఇవి?
తెలు లచ్చ అన్నాడు.
లక్ష రూపాయలు. రోజు ఎన్ని ఎకరాలు పాస్తాయి ఎద్దులు ఇవి?
నాలుగు ఐదు పాస్ అయ్యి.
ఐదు వరకు పాస్తావా ఎద్దులు ఇవి?
మా బాబాయ్ ఐదు ఎకరాల దాకా కొట్టినాడు.
ఐదు ఎకరాల వరకు పాస్తాడు. వేరే వాళ్ళకి బాడీ కూడా పోతారా మీరు?
పోతాడు.
ఎన్ని ఎంత ఇస్తారు వేరే వాళ్ళకి బాడీ పోతే?
ఇంకా రెండు వేలే.
రెండు వేలు ఇస్తారు. ఎన్ని ఎకరాల వరకు పాస్తారు? రెండు వేలు ఇస్తారు.
నాలుగు ఐదు ఇంక ఇంకా మూడు కూడా వస్తాడు. ఇంక తక్కువ ఉంటాయి.
మూడు కూడా పాస్తారు. అన్ని పనులు వేసినావా ఎద్దులు ఇవి?
అన్నీ పనులు వేసినాయి మొత్తం.
మొత్తం సేద్యానికి రెడీ ఉన్నాయి.
మొత్తం వేసినాయి. ఇంకా సేద్యానికి రెడీ. ఇంక
ఎన్ని సంవత్సరాలు అయినా తీసుకునేవి?
వన్ ఇయర్ అయింది.
సంవత్సరమే అయిందా తీసుకుని?
సంవత్సరం అయింది.
ఎక్కడ తీసుకున్నారు ఇవి?
ఇక్కడ ఉప్పల్ క్యాంప్లో తీసుకున్నారు
ఉప్పల్లి క్యాంపులో రైతు దగ్గర తీసుకున్నారా?
రైతు దగ్గరని.
అంటే అంతకుముందు ఆయన మీకు ఇంతకుముందు ఏమైనా ఎద్దులు ఉన్నా?
ఇంతకుముందు ఏం లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టినాడు బాబాయ్.
ఇప్పుడే తీసుకున్నారా ఎద్దులు? ఇంతకుముందు బాడీలు వస్తున్నా సేనుకి వేరే వాళ్ళవి?
బాడీ వస్తున్నాయి, అవి జనుంటి వస్తున్నాయి.
ఇప్పుడు సొంతంగా తీసుకున్నారు ఎద్దులు మీరు ఈ సంవత్సరం. ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు పాసినారు?
ఇప్పటిదాకా ఇంక ఎకరాకు దాటింటుంది.
ఎకరన్నర పాసిండ్రు.
ఎకరన్నర మొత్తం ఆనుంటే ఎనిమిది అయింది.
పొద్దున ఎన్ని గంటలకు వచ్చిండ్రు? ఎనిమిది గంటలకు వచ్చినారు. ఇప్పటి వరకు ఎకరన్నర పాసినారు
ఎకరన్నర భోజలు కొట్టినాం.
బోధలకి. మొక్కజొన్న ఎలా ఇప్పుడు దీన్ని?
మొక్కజొన్న ఇలా
నీళ్ళు ఎక్కడి నుంచైనా బోర్లు ఉన్నాయా దీనికి?
బోర్ లేదు, కాల్ అక్కడ వేరే వాళ్ళ బోర్ అడిగినాడు, వాళ్ళ నీళ్ళు
బోర్ నీళ్ళు కొనుక్కున్నారా మీరు? ఎంత కొన్నారు?
ఏమో తెలియదు బాబాయ్. అది
ఆ నీళ్ళు కొనుక్కొని దీనికి పెడతారా ఇప్పుడు నీళ్ళు?
పెడతారు దానికి.
తడి పెట్టే పెట్టాలా ఇప్పుడు మొక్కజొన్న?
ఫస్ట్ వేసినాక తడి కడతారు
ఫస్ట్ అవి ఆ విత్తనాలు వేసినాక తడి తర్వాత తడి పెట్టాలా?
మొక్కజొన్నలు. తడి కడతారు.
దానికోసం ఇప్పుడు బోదలు కొడుతున్నారు.
బోజలు కొడుతున్నాం.
మొత్తం వేస్తారా మొక్కజొన్న?
మొత్తం మొత్తం ఆరు ఎకరాలు అవతలి ఇవతలి
ఎన్ని ఎకరాలు ఇదంతా? అవతల ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు.
ఆరు ఎకరాలు మొక్కజొన్న వేస్తారా? ఇంతకుముందు ఏం వేసిన కుర్రే పంట ఇది?
ఇంతకుముందు పత్తి వేసిండ్రి, పత్తి రాకపోయిన దానికి ఇంక అంత చెడిపి ఇది వేస్తున్నారు.
చెడిపి వేస్తున్నారు. అంటే ఎన్నేళ్ళ వరకు పెట్టిండ్రు పత్తిని?
నెల అయిండే, నెల అయింటే ఇంక అంత అంత రాకపోయి ఇంక అంత ఇరవై వచ్చి పోయి ఉంటే ఇంక పాస్ చేసినాడు.
పాస్ చేసినారు. అంటే అప్పుడు దానికి అది వానకేనా ఇంకా
నీళ్ళు కట్టిండ్రి,
నీళ్ళు కట్టిండ్రు. అవి అప్పుడు కమర్షియల్ కూడా అదే నీళ్ళు వాడుతుండ్రే.
అవే నీళ్ళే మొత్తం.